హాయ్ అండి, ముందుగా మనం డైరెక్ట్గా పాయింట్లోకి వస్తే మన యొక్క తోటలో ఆకుముడత అనేది పోయి ఆ ఆకులు అనేవి క్లీన్గా నీట్గా రావడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకుంటే మీకే కనిపిస్తుంది వీడియోలో ఆకులు అనేది ఎంత నీట్గా వచ్చిందనే దాని గురించి. మీరు ఆకు అనేది ఇంత నీట్గా రావడానికి మరి మనం ఎలాంటి మందులు అనేది స్ప్రే చేసామనే దాని గురించి ఒక వీడియో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అదేవిధంగా మనకి నల్ల తామర పురుగుల నివారణ కూడా కంట్రోల్ అయింది. మీరు పక్కన ఫోటోలో కూడా చూసుకోవచ్చు. అయితే మనం ఆకులు అనేది ఇలా క్లీన్గా నీట్గా రావడానికి మరియు అదేవిధంగా నల్ల తామర పురుగు పోవడానికి మనం రెండు స్ప్రేయింగ్లు అయితే చేయడం జరిగింది. వాటిలో మనం మొదటగా స్ప్రే చేయడం మందు వచ్చేసి మనం ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది దమ్ము అనే మందును అయితే స్ప్రే చేయడం జరిగింది. మీకు ఇక్కడ పక్కన స్క్రీన్ పైన కూడా కనిపిస్తుంది. ఈ యొక్క దమ్మునైతే స్ప్రే చేయడం వల్ల మన యొక్క తోటలో ఆకుముడత అనేది కంట్రోల్ కావడం జరిగింది. అదేవిధంగా దీంతో పాటు కాంబినేషన్గా మనం ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళది మార్సెల్ అనే మందును కూడా స్ప్రే చేయడం జరిగింది. అయితే వీటిని మనం చాలా తక్కువ బడ్జెట్లోనే స్ప్రే చేసుకోవచ్చు. మరి వీటి యొక్క మోతాదు ఏంటి, వీటిలో ఉండే టెక్నికల్ కూడా చెప్పడం జరుగుతుంది. వీటితో పాటు మనం ఒక బంక మందునైతే కూడా స్ప్రే చేయడం జరిగింది. ఈ యొక్క బంక మందును స్ప్రే చేయడం వల్ల వచ్చే ఉపయోగాలు ఏమిటనే దాని గురించి కూడా ఈ యొక్క వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. అందుకోసం మనం మన యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయడం జరుగుతుంది. ముందుగా మనం దమ్ అనే మందును చూసుకున్నట్లయితే ఈ యొక్క దమ్ అనే మందును మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై మిల్లీల చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ యొక్క దమ్ములో ఉండే టెక్నికల్ కూడా మీరు ఇప్పుడు గమనించుకున్నట్లయితే ప్రైపర్ గైట్ అనేది మనకి ఫిఫ్టీ పర్సెంట్, మరి ఇది బైఫెన్థ్రిన్ అనేది మనకి ఫైవ్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. అందువల్ల ఇది మనకి మన యొక్క తోటలో వచ్చే రసం పీల్చే పురుగులు అన్ని రకాల పురుగులను కంట్రోల్ చేయడం జరుగుతుంది. అంటే మనకి పచ్చ నల్లి, ఎర్ర నల్లి, తెల్ల దోమను కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. మరి దీనితో పాటు మనం కాంబినేషన్గా స్ప్రే చేయబడిన మందు వచ్చేసి మనకి మార్సెల్ అనేది ఇది మనకి ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళ యొక్క మందు. ఈ యొక్క మందును మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై మిల్లీల చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ యొక్క దీనిలో ఉండే టెక్నికల్ కూడా మీరు గమనించుకున్నట్లయితే కార్బోసిల్ఫాన్ అనేది మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. దీనిని స్ప్రే చేయడం వల్ల వచ్చే ఉపయోగాలు ఏమిటంటే ఇది కూడా రసం పీల్చే పురుగులను కంట్రోల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి చిన్న చిన్న సైజులో ఉన్న పచ్చ పురుగైనా సరే, అదేవిధంగా లద్దె పురుగైనా సరే, అదేవిధంగా మనకి గొంతు మొగ్గ రాకుండా ఉండడానికి కూడా ఈ యొక్క మందు చాలా సమర్థవంతంగా పనిచేసి మన యొక్క తోటలో అన్ని రకాల రసం పీల్చే పురుగులతో పాటు మనకి లద్దె పురుగులు, పచ్చ పురుగులు కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఈ రెండింటిని కాంబినేషన్గా స్ప్రే చేసుకోవడం వల్ల మన యొక్క మిరప తోటలో ఆకుముడత అనేది కంట్రోల్ కావడం జరుగుతుంది. మరి వీటి యొక్క ధరలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి చూసుకున్నట్లయితే మనకి మార్షల్ని మనం ఒక రెండు వందల యాభై మిల్లీలు ఒక ఎకరానికి స్ప్రే చేయాలని దాని గురించి చూసుకుంటే దీని యొక్క ధర మనకి మార్కెట్లో మనకి మూడు వందల యాభై రూపాయలు రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ మనకి ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది దమ్ము యొక్క ధర మనకి మార్కెట్లో దీని యొక్క ధర మనకి ఐదు వందల యాభై నుండి ఆరు వందల్లోనూ మాత్రం మనకి రెండు వందల యాభై మిల్లీలు రావడం జరుగుతుంది. మనం ఈ రెండింటి కాంబినేషన్గా చూసుకుంటే మనకి వీటితో పాటు మనము స్ప్రే చేయబోయే స్ప్రే చేయబడిన మందు వచ్చేసి సూపర్ గ్రో అనేది ఇది మనకి మనకి బంక మందు. దీనిని మన ఎకరానికి మనం యాభై మిల్లీల చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని స్ప్రే చేయడం వల్ల వచ్చే ఉపయోగం ఏమిటంటే మనం స్ప్రే చేసిన తర్వాత మన యొక్క మందు అనేది చెట్టు యొక్క మొత్తం స్ప్రెడ్ అవ్వడానికి ఈ యొక్క మందు చాలా సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. దీన్ని మనం ఒక ఎకరానికి యాభై మిల్లీలు దీని ఒక ధర మనకి మార్కెట్లో వంద రూపాయలు రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి దమ్ము ధర వచ్చేసి మనకి మార్కెట్లో ఐదు వందల యాభై ఐదు వందల యాభై నుండి ఆరు వందలు, అదేవిధంగా మార్షల్ ధర మనకి మూడు వందల యాభై. అటు ఎటు చూసుకున్న వీటి యొక్క టోటల్ ధర వచ్చేసి మనకి ఒక వెయ్యి రూపాయల్లోనే మనము ఒక ఎకరానికి స్ప్రే చేయడానికి రావడం జరుగుతుంది. అది అతి తక్కువ ధరలో మనం వీటిని మన ఆకుముడతను కంట్రోల్ చేయడానికి బెస్ట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. దీనిని స్ప్రే చేసిన తర్వాత మనం ఒక ఐదు రోజుల తర్వాత మనము రెండో కాంబినేషన్గా స్ప్రే చేసుకుంటే మరి మనకి ఇంకా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. మరి ఇది ఏమిటంటే మనకి పిఐ కంపెనీ వాళ్ళది ఫాస్ట్మెంట్, అదేవిధంగా కీఫెన్, ఈ రెండు కాంబినేషన్గా స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఎందుకంటే మీరు ఇప్పుడు మన తోటలో చూపించడం కూడా జరిగింది. మరి ఎలా ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి దాని దాని గురించి చూసుకుంటే ఈ యొక్క ఫాస్ఫేట్ మనం ఒక ఎకరానికి హాఫ్ లీటర్ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మొక్క ఎదిగే ఎదిగే ఎదిగిన టైంలో మనము ఒక హాఫ్ లీటర్ చొప్పున స్ప్రే చేసుకుంటే మనకి చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఈ యొక్క ఫాస్మెంట్లో మనకి ఇథైన్ అనేది మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. మరి దీని యొక్క ధర మనకి మార్కెట్లో మనకి ఐదు వందల్లో రావడం జరుగుతుంది. ఈ యొక్క ఫాస్ఫేట్ ఒక హాఫ్ లీటర్ ధర ఐదు వందల్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి పిఐ కంపెనీ వాళ్ళది అదే మనకి కీఫెన్ చూసుకున్నట్లయితే ఈ యొక్క కీఫెన్ మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై మిల్లీల చొప్పున స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. మరి దీనిలో ఉండే టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకి ట్రిలిఫిన్ ఫ్రైడ్ అనేది మనకి దీంట్లో ఫిఫ్టీన్ పాయింట్ ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. అంటే పదహైదు శాతం ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. మరి దీని యొక్క ధర మనకి మార్కెట్లో ఆరు వందల యాభై రూపాయల్లో రావడం జరుగుతుంది. ఇవి రెండు కాంబినేషన్గా స్ప్రే చేసుకుంటే మనకి చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. దీంతో పాటు మనము స్ప్రే చేసే సమయంలో మనకి పూత కొరకు మనము కోరమండల్ వాళ్ళది మనము ప్యాంటాక్ అనే మందును కలిపి స్ప్రే చేసుకుంటే అది మనకి పూత రావడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకి మొక్క అనేది ఎదుగుదలకు కూడా ఉపయోగపడుతుంది. ఈ కాంబినేషన్గా మనము ఈ రెండు మందులను మనం కాంబినేషన్గా మనము ఐదు రోజుల వ్యవధిలో లేదా ఒక వారం వ్యవధిలో స్ప్రే చేసుకుంటే ఆకుముడత అనేది కంట్రోల్ కావడం జరుగుతుంది. అదేవిధంగా నల్ల తామర పురుగు కూడా కంట్రోల్ అయ్యి మన యొక్క తోటలో మనకి మంచి మనకి పిండి అనేది రావడానికి మంచి ఉపయోగాలు అనేవి ఉంటాయని చెప్పడం జరుగుతుంది. మరి మన యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటే మన యొక్క వీడియోని లైక్ చేసి అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.